దేవుడి ఆశీస్సులు, ప్రజల యొక్క ప్రోత్సాహం తనకు ఉండాలని మాత్రమే నేను కోరుకుంటున్నానని నారా లోకేష్ తెలియజేశారు. గురువారం మంగళగిరిలో నిర్వహించిన జగన్నాథ రథయాత్రలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి చల్లపల్లి శ్రీనివాసరావుతో కలిసి మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. దేవునికి హారతినిచ్చిన అనంతరం బంగారు చూపులతో రోడ్డును శుభ్రం చేసి రథోత్సవాన్ని లోకేష్ ప్రారంభించారు.
ఈ యొక్క మరి కాసేపట్లో రాబోతున్నారు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు. గౌరవ పలుకుతున్నాం. దయచేసి చక్రాల దగ్గర ఎవరు ఉండొద్దు, రథం చక్రాల దగ్గర ఎవరు ఉండొద్దు, దయచేసి తోసుకోవద్దమ్మా.
తిరుపతి శ్రీనివాస్ గారు, ఇది కొంచెం స్టేజీ రథం అందరూ సహకరించండి. మంగళ వాయిద్యాలతోటి, నృత్య రూపాలతోటి మరి ఈ రోజు మంచి
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram.
అందరూ ఇది భగవంతుడిది మన కార్యక్రమం. కొబ్బరి బొండాలు కూడా కొట్టాలి, ఒక గుమ్మడికాయ కూడా ఇది తీయాలి. దయచేసి అందరూ మరి.
మీ పిల్లలే అమ్మమ్మ తప్పదన్న మరి ఎవరు సార్ ఇండియాస్ లార్జెస్ట్ స్టూడెంట్ రథయాత్ర జరిగింది. ఆ రథయాత్ర సర్టిఫికేట్ ని ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధులు లోకేష్ గారి చేతుల మీదుగా ఇస్కాన్ మంగళగిరి మందిర్ అధ్యక్షులు లార్జెస్ట్ స్టూడెంట్ రథయాత్ర. సో ఇండియన్ బుక్ రికార్డ్స్ ఆధ్వర్యంలో.
గురువు గారు రాజు రాజు వస్తారు, ఊరు ముందర కదిలిస్తారు అందరూ. రాజు కాదు సార్, ప్రజలకి సేవకుడిని. ప్రజలకి సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినటువంటి మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేస్తానికి వస్తాం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు ఎలాంటి దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు, దేవుడి నా ఆశీస్సులు ప్రజలకు ఉండాలి, పాలకులు.